అశ్విని అశ్విని నక్షత్రము నాలుగు చరణాలు చు, చే, చో, ల అనే అక్షరాలతో ప్రారంభమగు జన్మనామము గల వారందరూ అశ్విని నక్షత్ర జాతకులు. వీరు దేవాగణానికి చెందినవారు. వీరి నక్షత్రానికి అధిపతి కేతువు. నక్షత్ర అధిష్టాన దేవత అశ్విని దేవతలు. వీరందరూ కూడా మేషరాశికి చెందినవారు. జాతక రీత్యా ఉండే ప్రతికూల గ్రహ యోగాల వలన మీరు జీవితకాలమున చిక్కులు ఎదుర్కోవలసి వస్తే క్రింద వివరించబడిన ఉపశమనాలు వీరికి చక్కగా ఉపశమనాన్ని ఇస్తాయి. ఉపశమనాలు. ఒకటి. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి ఆరాధనలు. మంగళవారము నాడు ఉపవాస దీక్షలు. రెండు. నిరుపేదలకు వైద్య సహాయాన్ని అందించడం. మూడు. ఉలవలతో చేసిన వంటకాన్ని భుజించడం. నాలుగు. ఉలవలు దానం ఇవ్వడం బ్రాహ్మణుడికి మంగళవారం నాడు. ఐదు. వైఢూర్యము మరియు పగడము ధరించడం. వైఢూర్యాన్ని మరియు పగడాన్ని దానం చేయడం. జాతి రత్నాలు ధరించేటప్పుడు జాతక చక్రం పరిశీలన చేసి ధరించాలి.